కింద సుమారు పది సంవత్సరాలు ఇతను జైల్లో ఉంటాడు. మీకు ప్రేమ అనేది ఉంటే ఫస్ట్ అమ్మ మీద నాన్న మీద కూడా చూపించాలి. మంచి ఫ్రెండ్స్ లా ముందుకు వెళ్తున్నారని అందరూ చాలా మంది ఆశీర్వదించారు కూడా. నాన్ అవైలబుల్ వారంటీ కింద సుమారు పది సంవత్సరాలు ఇతను జైల్లో ఉంటాడు. మీకు ప్రేమ అనేది ఉంటే ఫస్ట్ అమ్మ మీద నాన్న మీద కూడా చూపించాలి. మంచి ఫ్రెండ్స్ లా ముందుకు వెళ్తున్నారని అందరూ చాలా మంది ఆశీర్వదించారు కూడా. సడన్ గా ఐదుగురు లాయర్లతో ఐదుగురు లాయర్లతో హైదరాబాద్కి సంబంధించిన నార్సింగ్ పోలీస్ స్టేషన్. అందరికీ చేసిన మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. సమాజం మొత్తం భ్రష్టు పట్టించుకుపోతుందేమో అని ఒక ఎంత ఆందోళన కలుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ గా ఏది నిన్న నిన్న సాయంత్రం జరిగినటువంటి ఏదైతే Harsha Sai వివాదం, ఏదైతే యూట్యూబ్ లో బాగా ఫేమస్ అయ్యి ఎన్నో రకాల సహాయాలు చేసి చాలా మందికి దేవుడిగా మారి అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ కానీ, ఇంకా వీడియో టెక్నాలజీ కానీ, క్వాలిటీ కానీ, కొత్త ఆలోచనలో కానీ ఒక అద్భుతమైన శైలిని పరిచయం చేసినటువంటి కొత్త కొత్త ట్రెండ్ని సృష్టించినటువంటి Harsha Sai ఒక రకంగా మొన్న నిన్న మొన్నటి వరకు ఒక అద్భుతమైన వ్యక్తిగా అతన్ని కొనియాడారు. ఎమ్మెల్యే ఎంపీ స్థాయి కూడా ఎదుగుతాడని, అతను ఏ పార్టీకి సపోర్ట్ చేస్తే ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి వస్తుందని ఒక రకమైనటువంటి ఒక భావజాలాన్ని యూట్యూబ్ లో, అసలు యూట్యూబ్ చరిత్రలో సుమారు ఒక వంద ఛానల్కు పైగా ప్రమోట్ చేసి అతన్ని హైప్ చేసినటువంటి ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద నిన్న రేప్ కేసు నమోదైంది. దానికి తోడు ఫ్రాడ్ చేశాడు, ఫోర్ ట్వంటీ చేశాడని, ఇంకా ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని డైరెక్ట్ గా కేసు నమోదైంది. ఇది ఎక్కడైతే నార్సింగ్ ఉందో ఈ నార్సింగ్ ఏరియాలో ఆ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. ఈ వీడియోలో ఇప్పుడు మీకు చెప్పిన సమాచారంతో పాటు కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నా. ఇప్పుడు మీకు చూపించినటువంటి ఈ అమ్మాయి పేరు Mitra Sharma. ఈ అమ్మాయి బిగ్ షో కూడా వెళ్ళింది. అలాగే కొన్ని ప్రమోషన్స్, అలాగే కొన్ని యాడ్స్, అలాగే యూట్యూబ్ తదితర మాధ్యమాల ద్వారా, బిగ్ బాస్ తదితర మాధ్యమాల ద్వారా ఈ అమ్మాయి కొంత డబ్బు కూడా సంపాదించుకోగలిగింది. అయితే ఈ డబ్బంతా సంపాదించి ఈ అమ్మాయి ఏం చేసిందంటే కొంతమంది సహకారంతో శ్రీ ప్రొడక్షన్స్ అని ఒక సంస్థని పెట్టి ఆ శ్రీ ప్రొడక్షన్స్ అనే దాని మీద ఒక బ్యానర్ రూపొందించి ఆ బ్యానర్ లో మెగా అనే ఒక సినిమా తీయబోతుంది అనమాట. ఈ మెగా అనే సినిమా తీయబోతుంది ఎవరి హీరోగా పెట్టంటే ఈ Harsha Sai. ఈ హర్షసాయిని ఏదైతే ఈ మెగా అనే సినిమాకి హీరోగా పెట్టి శ్రీ ప్రొడక్షన్ స్థాపించి ఈ అమ్మాయి చేయబోతుంది. రీసెంట్ గా కూడా ఆ ఒక ఏదైతే ట్రైలర్ ట్రీజర్ రిలీజ్ అయినప్పుడు ఒక హైప్ కూడా బాగా వచ్చింది, అది కూడా మీరు చూశారు. అయితే వీళ్ళిద్దరికి బాండింగ్ బాగానే కుదిరింది, ఏదో మంచిగా జంటలాగా వెళ్తున్నారులే, అతనికి ఏమో ఫాలోయింగ్ ఉంది, అమ్మాయి ఏమో డబ్బు సంపాదించింది, ఏదో మంచి కెమిస్ట్రీ ఉంది, ఓకే బాగుంది, మంచి ఫ్రెండ్స్ లా ముందుకు వెళ్తున్నారని అందరూ చాలా మంది ఆశీర్వదించారు కూడా.
అయితే ఇలాంటి ఒక సిచ్యువేషన్ లో ఈ అమ్మాయి కేసు పెట్టింది. ఏమని కేసు పెట్టింది? హర్షసాయి మీద బలాత్కారం చేశాడని, ఏదో లిక్విడ్ కల్పించి నన్ను అనుభవించాడని, ఇంకా నా దగ్గర రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడని, ఇది ఈ అమ్మాయి దగ్గర ఏదైతే Mitra Sharma దగ్గర రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడని, దానికి బదులుగా నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడని, ఆ తర్వాత అనేక రకాలుగా చెప్తూ ఆఖరికి హర్షసాయి యొక్క తండ్రి మీద కూడా ఈ అమ్మాయి కేసు పెట్టడం జరిగింది. ఇదంతా ఒక రకమైనటువంటి విధి. అయితే ఈ అమ్మాయి పెట్టినటువంటి కేసు ఏదైతే ఐదుగురు లాయర్లతో వెళ్ళి పెట్టినటువంటి కేసు ఎంత బలంగా ఉందో ఒకసారి మీరు చూడండి. ఐపీసీ త్రీ ట్వంటీ ఎయిట్ అండి ఇది ఒకప్పుడు, ఇప్పుడు ఐపీసీ మారింది కాబట్టి బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారంగా చూస్తే వన్ ట్వంటీ త్రీ. ఈ సెక్షన్ ప్రకారంగా మత్తు పదార్థాలు కలిపి బలవంతంగా అనుభవించినట్లు, లేదా మరేదైనా లిక్విడ్ లో విషం ఇలాంటి వాటిని కలిపి ఆ అమ్మాయిని ఏదో ఆ బలాత్కారం చేసినట్టు, ఇలాంటి వాటికి ఈ కేసు అనేది, ఈ సెక్షన్ అనేది అమల్లో ఉంటుంది. ఈ సెక్షన్ కనుక రుజువైతే దగ్గర దగ్గర నాన్ బెయిలబుల్ వారంటీ కింద సుమారు పది సంవత్సరాలు ఇతను జైల్లో ఉంటాడు. నాన్ బెయిల్ అంటే బెయిల్ ఉంటుందండి, పది సంవత్సరాలు జైల్లోకి వెళ్ళక తప్పదు ఈ హర్షసాయి అనే వ్యక్తి, ఒకవేళ ఇది రుజువైతే. ఇంకా దీంతో పాటు మరో సెక్షన్, ఇది రేప్ కేసుకి వాడుతూ ఉంటారు, ఇది త్రీ సెవెంటీ సిక్స్. ఈ కేసు కూడా ఆ అమ్మాయి పెట్టడం జరిగింది తనను అనుభవించినట్లుగా. అంటే ఎంత దారుణమైన స్థితికి దిగజారిపోతున్నారో చూడండి. నిజంగానే ఆ అమ్మాయి అంత తెలివి తక్కువగా ఉందా? హర్షసాయి అంత ఇదిగా ఆ అమ్మాయి మీద రేప్ చేసేంత స్థాయికి దిగజారాడా? ఆ అమ్మాయి రెండు కోట్ల రూపాయలు అతనికి ఇచ్చిందా? అతను తీసుకోవాల్సిన అవసరం ఏంటి? దేనికి తీసుకున్నాడు? ఇవన్నీ పక్కన పెడితే, అనుమానాస్పదంగా ఉంటే, ఈ అమ్మాయి చెప్పినటువంటి మరో మాట ఏంటి? ఈ రెండు కోట్ల రూపాయలు ఇచ్చాను కాబట్టి అతను నన్ను పెళ్లి చేసుకుంటాడు, నన్ను వివాహం చేసుకుంటానని మాట ఇచ్చి మోసం చేశాడు అని ఈ అమ్మాయి స్టేషన్ లో రిపోర్ట్ ద్వారా చెప్పడం జరిగింది. ఇది ఎక్కడైనా సింక్ అవుతుందండి? ఈ అమ్మాయి రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం ఆశ్చర్యం అయితే, దానికి బదులు పెళ్లి చేసుకుంటానన్న ఇంకా ఆశ్చర్యం. సరే, అయిపోయింది, ఇద్దరు కూడా ఒప్పందం ప్రకారంగా కలిశారనుకుందాం. కలిశారు, ఆ తర్వాత విడిపోయారు. విడిపోయే టైంలో కొన్ని కొన్ని మాట పట్టింపులు వచ్చి వ్యవహారం నడిచి కొంచెం ఇబ్బందులు అయ్యి ఇంకా తాడోపేడో తేల్చుకోవాలని చెప్పేసి ఒకరినొకరు ఫోన్లో తిట్టుకోవడము, మెసేజ్లు తిట్టుకోవడము, లేకపోతే అనుమానాలతో ఒకరి గురించి ఒకరు తప్పుగా చెప్పుకోవడము, మధ్యవర్తి ఎవరో వ్యవహారం నడిపించి వీళ్ళిద్దరిని చెడగొట్టడం ఏదో జరుగుతుంది. సాధారణంగా అన్ని కేసుల్లో ఇలాంటివి చాలా జరుగుతాయి. ఇంకా వీళ్ళకి భావోద్వేగం తట్టుకోలేరు అనమాట. భావోద్వేగం తట్టుకోలేక మిడిమిడి జ్ఞానంతో ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెడుతూ ఉంటారు. తను ఎదుటి వ్యక్తి మీద కోపం తీర్చుకోవడం కోసం, పగ తీర్చుకోవడం కోసం, నిన్న మొన్నటి వరకు కలిసి ఉండి ప్రేమగా ఒకరినొకరు పొగుడుకుంటూ ఒకరు లేకపోతే ఒకరు ఉండను అని చెప్పుకునేటువంటి వ్యక్తులు ఒక్కసారిగా విరోధులుగా మారిపోయి అతన్ని ఎదుర్కొంటే చంపేవాలి, లేదా ఉరిశిక్ష చేయించేవాలి అని ఈ యొక్క నీచాలకు దిగజారుతూ ఉంటారన్నమాట.
ఇది ఎలా తయారైందంటే, ఇప్పుడు Harsha Sai ఉన్నాడు, ఒక ఏదో కొంచెం బెట్టింగ్ యాప్స్ కి వాటికి ప్రమోట్ చేసాడని కూడా అతని మీద రూమర్స్ వచ్చినాయి. ఆ తర్వాత అతను సమాధానం చెప్పలేక తడబడ్డాడు. ఆ తర్వాత మళ్ళీ కొంతమంది అరే ఇలాంటి వ్యక్తిని అభిమానించామా అని చెప్పేసి కొంతమంది దూరం అయ్యారు. కొంతమంది మాత్రం అతను చేసేది కరెక్టే అని చెప్పేసి ఇస్తున్నారు. ఇది ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరు తప్పు, ఎవరిది ఒప్పు అని తేల్చేటప్పుడు కొంత మనకి అవగాహన ఉండాలండి. ముఖ్యంగా ఈ విషయాన్ని, ఈ టాపిక్ ని రోజు ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, నేను మూవీ కూడా తీస్తున్నా, ఆ విషయం మీకు కూడా తెలుసు. చాలా బిజీగా ఉంటున్నా, షెడ్యూల్ ప్లానింగ్ అంతా కూడా వేసుకుంటున్నా, రైటింగ్ అని ఇవన్నీ చూస్తున్నా. ఒక పక్క ఏమో తిరుమల తిరుపతి లడ్డు విషయంలో భావోద్వేగమైన ఒక వాతావరణం ఉంది, దాని గురించి కూడా నేను వీడియోలు చేస్తున్నా. కానీ ఈ విషయాన్ని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇప్పుడు ఈ మ్యాటర్ వచ్చింది కాబట్టి యూట్యూబర్లు అందరూ కూడా దీని మీద పడతారు. వాస్తవానికి నేను చెప్పేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి అమ్మాయిని అబ్బాయి మోసం చేశాడని మీరు చూస్తే గత మూడు నెలలుగా పదిహేను కేసులు సెలబ్రిటీల మీద పదిహేను కేసులు పడ్డాయి అమ్మాయిలు. అందులో ఎవరిది నిజం ఎవరిది అబద్ధం అని పక్కన పెడితే, ముఖ్యంగా దీని ద్వారా ఇద్దరి జీవితాలు నాశనం అవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇటు అమ్మాయి జీవితం నాశనం అవుతుంది, అటు అబ్బాయి జీవితం కూడా నాశనం అవుతుంది. కోట్ల చుట్టూ తిరుగుతూ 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 కొంతమంది ఏమో సెలబ్రిటీలు అవ్వడం కోసం, ప్రజల్లో నానడం కోసం ఇలాంటివన్నీ స్ట్రాటజీ ప్లే చేస్తుంటే, కొంతమంది అమాయకులు దీంట్లో బలవుతున్నారు. ఇప్పుడు ఈ Mitra Sharma అమాయకురాలా లేకుంటే ఆ Harsha Sai అమాయకుడా అనేది తేల్చడం నా ఉద్దేశం కాదు. కానీ నేను మాత్రం ఒక్కటి ఖచ్చితంగా చెప్పగలను, ఇప్పుడు ఈ కేసు రుజువు అయితే Harsha Sai దారుణంగా దెబ్బతింటాడు. ఒకవేళ రుజువు కాకపోతే ఆ అమ్మాయి కెరీర్ దారుణంగా దెబ్బతింటుంది. ఆల్రెడీ రెండు కోట్ల రూపాయలు అతను వాడుకున్నాడు, ఇలా రకరకాలుగా అమ్మాయి ఆల్రెడీ కంప్లైంట్లు పెట్టింది కాబట్టి అమ్మాయి జీవితం పాడైపోతుంది. ఆర్తి అగర్వాల్ తరుణ్ జీవితాలు ఎలా అయితే నాశనం అయిపోయాయో అదే విధంగా వీళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతాయి. ఒకరి మీద నిందరేసుకున్నారు, ఒకరు ప్రేమించారు, ఒకరు దూరం పెట్టారు. దాని ద్వారా ఏమైంది, మొత్తం సినిమా ఇండస్ట్రీలో వాళ్ళ మీద నెగిటివ్ ఫీలింగ్ వచ్చింది. ఆ తర్వాత వాళ్ళని జాగ్రత్తలు ఏదో వాళ్ళకు ఉన్నటువంటి కొంతమంది స్నేహితులతో ఒకటి రెండు సినిమాలు తీసినా ఇప్పుడు ఆర్తి అగర్వాల్ తరుణ్ కనబట్లా. అలా ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోయాయి. ఇది గుర్తుపెట్టుకుని వ్యవహరించాలి ఎవరైనా. దానికి తోడు విపరీతమైనటువంటి మీ స్థాయి కానిటువంటి వాగ్దానాలు మహిళలకు కానీ పురుషుడికి కానీ చేయకూడదు. ఈ అమ్మాయి అబ్బాయికి చేయకూడదు, నేను అలాగా ఇలాగా. నీ స్థాయి కానిటువంటి, నీకు చేత కానటువంటి వాగ్దానాలు పురుషుడికి చేయకూడదు. అలాగే పురుషుడు కూడా మహిళకి తన స్థాయికి మించిన వాగ్దానాలు చేయకూడదు. అలాగే తన మీద ఉన్నటువంటి ప్రేమని ఉన్నది ఉన్నట్టు చూపించాలి. మహా అయితే రెండు మూడు అబద్ధాలు చెప్పచ్చు, అవసరాన్ని బట్టి, ఆ తృప్తి కోసం, ప్రేమ చూపించడం కోసం. అంతేగాని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో ఆకాశంలో గాలిలో మేడలు కట్టినట్టుగా అమ్మాయి ముందు కనుక మనం బిల్డప్ ఇస్తే అది ఇవాళకైతే రేపైనా తెలుస్తుంది. లవ్ లో ఉన్నప్పుడే తెలిస్తే లవ్ బ్రేక్ అవుతుంది, విడిపోతారు. పెళ్ళైన తర్వాత తెలిస్తే విడాకులు అవుతాయి, మోసం చేశారు అంటారు.
ఒకరినొకరు మోసం చేసుకునే స్థాయికి వెళ్ళకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికి తోడు ఎవరైతే యువతి యువకులు ఉన్నారో, ఏదైతే పెళ్లి కానటువంటి ముఖ్యంగా టీనేజర్స్, మరీ పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు, మహా అయితే ఇరవై సంవత్సరాల లోపు లవ్ చేసుకొని, లవ్ మ్యారేజ్ చేసుకొని ఏదో ఉద్ధరిద్దాం, కుటుంబాన్ని ఎదిరించి తల్లిదండ్రుల్ని క్షోభపెట్టి ఎవరో ఎక్కడో తెలియని వ్యక్తి వస్తే ఈ అమ్మాయి వెళ్ళిపోవడం, అలాగే తల్లిదండ్రులు వదిలేసి వాళ్ళ కళలు కాలరాసి ఎవరో ఒక అమ్మాయిని ఎత్తుకుచ్చాడు. ఏంట్రా మీకు ఈ పిచ్చా? ఏంటి పిచ్చా? మీరు నిజంగానే మీకు ప్రేమ ఉంది అనుకుంటే తల్లిదండ్రుల మీద కూడా ప్రేమ చూపించాలిగా. మీరు ప్రేమ స్వరూపులు అనుకుంటే తల్లిదండ్రుల మీద కూడా ప్రేమ చూపించాలిగా. మీ ఆంబిషన్ మీద కూడా ప్రేమ చూపించాలిగా. మీకు ప్రేమ అనేది ఉంటే ఫస్ట్ అమ్మ మీద నాన్న మీద కూడా చూపించాలి, తర్వాత అమ్మాయి మీద చూపించాలి. అప్పటికి ఒప్పుకోలేదు, కొంచెం కష్టపడండి, ఒక ఆరు నెలలు కష్టపడండి. అమ్మాయికి చెప్పండి, ఇగో ఇంట్లో ఒప్పించే ప్రయత్నం చేస్తున్నామని. అమ్మాయి కూడా చెప్పాలి, వాళ్ళ ఇంట్లో ఒప్పించుకోవాలి. మ్యాక్సిమం ఏ తల్లిదండ్రులు ఒప్పుకోడు, ఏ తల్లిదండ్రులు ఒప్పుకోడు, మ్యాక్సిమం ఒప్పుకోడు. నూటికి నైంటీ పర్సెంట్ అమ్మాయి తరపు కానీ అబ్బాయి తరపు కానీ ఒప్పుకోరు. అమ్మాయికి భారీ ఆస్తి ఉండాలి. ఒకరితే కూతురుండి ఒక కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయల ఆస్తి ఉండి ఈ పిల్లవాడు నిరుపేద కుటుంబంలో ఉంటే అప్పుడు ఒప్పుకుంటారు. లేదా పిల్లవాడు బాగా ఆస్తిపరుడు అయ్యుండి పలుకుబడి ఉన్నవాడు ఉండి ఈ అమ్మాయి నిరుపేద అయితే అప్పుడు వీళ్ళు ఒప్పుకుంటారు, ఆస్తి పరంగా ఒప్పుకుంటారు. అర్థమైందా? అంతకు మించి ఒప్పుకోవడం చాలా సాధ్యం కాదు. ఒకటే కులమున్నా ఆస్తి లేకపోయినా ఒప్పుకోరు. అలాంటప్పుడు మీరు ముందుగా ఇలాంటివి జరుగుతాయి, జీవితం నాశనం అవుతుందని తెలిసి ఎంతమంది లేరండి గుండెల మీద చేసుకొని చెప్పండి. ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకుంటూ, తొందరపడి పెళ్లి చేసుకుంటూ ఈ రోజు నరకం అనిపిస్తున్న వాళ్ళు ఎంతమంది లేరు? ఇలాంటి పనులు చేయకండి. మీ వయసులో అనుభవం ఉండదు, తొందరపాటు, జ్ఞానం లేనితనం, ఏదో అత్యవసరం, కొంచెం రెండు మూడు నిమిషాల సుఖం కోసం, రెండు మూడు నిమిషాల సుఖం కోసం మీరు తప్పటడిగేస్తున్నారు. మీకు నిజంగా అమ్మాయి ఇష్టం లేకపోయినా కకృతితో తప్పేస్తున్నారు. మీకు నిజంగా అబ్బాయి ఇష్టం లేకపోయినా తొందరపడి తప్పటడుగులు చేస్తున్నారు. ఇలాంటివి కొంచెం తగ్గించుకోండి. మనో నిగ్రహం ఎక్కువగా ఉండాలి. ఏమాత్రం తప్పటడుగేసారా జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఉన్నతమైన మానవ జీవితాన్ని ఎలా వాడుకోవాలో తెలియదు, లక్ష్యం వైపు ఎలా పనిచేయాలో తెలియదు. తల్లిదండ్రుల్ని క్షోభ పెట్టి, కుటుంబాన్ని క్షోభ పెట్టి, తర్వాత మీ ఇద్దరు కొట్టుకుని విడిపోయి మీకు పుట్టినటువంటి పిల్లలు నడు రోడ్డు మీద తల్లిదండ్రులు దూరం అయిపోయి వేధిస్తున్నటువంటి బాధ చిన్నగా ఉండదు అది. ఇలాంటివి ఎన్నో తెలుసుకోకుండా తప్పటడిగేసి జీవితాలు నాశనం చేసుకోవడమే కాకుండా పది మందిలో అల్లరి పాలవుతున్నారు. మీ జీవితాలు నాశనం అవుతున్నాయి. తల్లిదండ్రులు నిజంగా కొన్ని సందర్భాల్లో మీరు చూస్తే తన కూతురు వెళ్ళిపోయిందని తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. తన కొడుకు ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగాలని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా అల్లారు ముద్దుగా పెంచి తన ఆశయాలన్నీ కూడా ఆ కొడుకు మీద పెట్టి బతుకుతున్నటువంటి తల్లి ఆత్మహత్య చేసుకుంది.
ఏంటి కర్మ ఏంటి? మీరు చేసేటువంటి ఈ తప్పులకి మిమ్మల్ని కన్నందుకు తల్లిదండ్రులు బాధపడాలా? దీన్ని మళ్ళీ హైలైట్ చేసి మంచి విషయాలపై జరిగేటువంటి ఫోకస్ కానీ ఆ ఒక్క ప్రచారం కానీ వేరుగా ఉంటే ఇలాంటి విషయాల మీద ప్రచారం బీభత్సంగా జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా సమాజం ఒకంత మారాలి. కొంతమంది ఎవరికైనా పెద్దల మాట వినండి, కొన్ని దైవిక గ్రంథాలు చదవండి, మహానుభావులు పుణ్యపురుషులు ఎలా జీవించారో వాళ్ళ నడవడిక అనేది నేర్చుకోండి. చెడు జరిగినప్పుడు తిరస్కరించండి, మంచిని స్వీకరించండి. ఇలా లేకపోతే ఇప్పుడు Harsha Sai ఏదైతే Mitra Sharma లాగే మీ జీవితాలు కూడా నాశనం అవుతాయి. అది ఇంకా నిజ నిజాలు తెలియాలి, కానీ ఈ మచ్చలు అనేవి పోగొట్టుకోవడం చాలా కష్టం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. స్వస్తి.